సార్, నిందారహితుడవై ఉండుమని అబ్రహాముతో దేవుడు అంటాడు ఆదికాండం 17వ అధ్యాయంలో.
నా ఎదుట నడుచు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు
నిందారహితుడవై నా సన్నిధిలో నడుచు నిందారహితుడవై ఉండుమన్నాడు 17:1లో సార్.
17:3, 17:1.
సార్, నిందారహితుడవై ఉండుము అంటే అర్థం ఏమిటి?
అట్లాగే ఈ సంఘాధ్యక్షుడు కూడా నిందారహితుడై ఉండాలి అని దీని గురించి నేను ఎప్పుడో నా యవన ప్రాయంలో, నా సేవారంభంలోనే దైవ ప్రత్యక్షత పొంది అప్పట్లోనే ప్రసంగం చేశాను. నేను చేసిన ప్రసంగాలు వేల కొద్ది ప్రసంగాలు కాలగర్భంలో కలిసిపోయాయి. అక్కడక్కడ కొందరి దగ్గర రికార్డెడ్గా ఉన్నాయి, కొంతమంది నోట్స్ రాసుకున్నారు. తర్వాత నేను దాదాపు 20 ఏళ్ళు సేవ చేసిన తర్వాత మరి ప్రజలు అప్పుడు గ్రహించారు ఏంటంటే, ఈయన ఒకసారి చెప్పిన ప్రసంగం మళ్ళీ చెప్పట్లేదు, ఇంకా మళ్ళీ ఎప్పటికీ రిపీట్ కాదు. ఆల్వేస్ న్యూ సబ్జెక్ట్ లేకుంటే ఒక న్యూ యాంగిల్ ఆఫ్ అప్రోచ్. అది గమనించి అన్న మళ్ళీ ఒకసారి చెప్పింది మళ్ళీ చెప్పట్లేదు కనుక మళ్ళీ ఈసారి చెప్తే రాసుకుందాంలే అనేది కుదరదు, ఇంకా అది forever it is gone అని అప్పుడు రికార్డ్ చేయటం అనేది మొదలుపెట్టారు. అలాగే ఓఫీర్ క్యాసెట్ మినిస్ట్రీస్ అని, OCM అని ప్రారంభించారు. అప్పటి నుంచే ఇంకా కొన్ని వేల ప్రసంగాలు. అయితే ఇప్పుడు ఓఫీర్ క్యాసెట్ మినిస్ట్రీస్ స్టార్ట్ కాకముందు నేను చేసినటువంటి ప్రసంగం, వాళ్ళ పేరు ఇప్పుడు నేను చెప్పడం వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో నాకు తెలియదు. I think they don't like if I mention their name.
Okay
అయితే ప్రైజ్ the lord ఫెలోషిప్లో నేను చేశాను ఆ ప్రసంగం. అదేంటంటే, నిందారహితుడు అంటే ఎవరి చేతను నిందించబడని వాడు అని అర్థము కాదు, కాదు, కాదు.
ఓకే.
బ్లేమ్ కానివాడు, నేరము మోపబడనివాడు అని అర్థం కాదు. అలాగ అనుకుంటారు అమాయక జనాలు. నిందారహితుడు అంటే అతని మీద ఎవడు ఏ నిందా మోపనివాడు అనే అర్థం తీసుకుంటే, ఐగుప్తులో యోసేపు పోతీఫరు ఇంట్లో నిందించబడ్డాడు. మరి అలాగే ఇర్మియా మీద కూడా నిందించారు, ఇతను అన్యరాజుల పక్షంగా ప్రవచిస్తున్నాడని. మరి ఈ పట్టణానికి యెరూషలేముకు విరోధంగా ప్రవచిస్తున్నాడు అని ఇర్మియా మీద కూడా నిందించారు.
Sir.
అహాబు యెజెబెలు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోవడం కొరకు ఇతడు మోషే ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడాడు అని ఒక 10 మందిని డబ్బులు ఇచ్చి కూలోళ్ళను కూలికి కుదిరిచ్చి నింద మోపి రాళ్ళు కొట్టి చంపేశారు.
సార్.
అలాగా నిందించబడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. యోబు కూడా నిందించబడ్డాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు, నీకింత శ్రమ పెట్టాడంటే దానికి తగిన నేరమేదో నువ్వు చేసుంటావు అని ఆ స్నేహితులు అన్నారు. నేను ఏ పాపం ఎరుగను మొర్రో అంటాడు ఆయన. కాదు కాదు, నువ్వేదో చేసి ఉండకపోతే దేవుడు ఇలా చేయడు కదా, నువ్వు చేశావు, నువ్వు నిర్దోషివి కాదు అనేశారు వాళ్ళు. మరి నిందించడమే కదా. అలాగే పౌలు నిందించబడ్డాడు. మేము శరీర ప్రకారము నడుచుకుని వారమని మీలో కొందరు అనుకొనుచున్నారు కారా, మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొందురని మేము నిరీక్షించుచున్నామంటాడు పౌలు భక్తుడు. ఇక అందరికంటే పైవాడు, సర్వోన్నతుడు, వీళ్ళందరిలో చేరక ప్రత్యేకంగా ఉన్న పరిశుద్ధుడు నజరేయుడైన యేసు మన రక్షకుడు. ఆయన కూడా నిందించబడ్డాడు.
అవును.
ఆయన కూడా ఎన్నెన్నో నేరాలు మోపారండి బైబిల్లో రాయబడింది. పిలాతు ఆశ్చర్యపడ్డాడు, వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో నువ్వు వినడం లేదా, జవాబు చెప్పవేంటి, మౌనంగా ఉంటావేంటి అన్నాడు పిలాతు. అన్యాయపు తీర్పు పొందిన వాడే ఆయన కొనిపోబడింది కదా. అసలు ఇలాంటి పరిస్థితి, అన్యాయంగా నిందలు మనం మోసే పరిస్థితి ప్రతి విశ్వాసికి వస్తుంది. అందరికీ రాకపోయినా ప్రభువును హత్తుకొని వెంబడించే వాళ్ళకు వస్తుంది అని సాక్షాత్తు రక్షకుడే యేసయ్యే చెప్పాడు. బహుశా నా జ్ఞాపకం సరైతే మత్తయి సువార్త 5:11 అనుకుంటున్నాను, కొంచెం చూసి సహాయం చేస్తారా?
సార్.
మత్తయి సువార్త 5వ అధ్యాయము 11.
సార్.
నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ప్రజలు మిమ్మల్ని నిందించినప్పుడు మీరు ధన్యులు అన్నాడు. అంటే మీరు నిందించబడతారనే కదా.
అవును.
మరి నిందారహితులంటే మరి నిందించబడకుండా ఉంటే మంచిదని వీళ్ళు అనుకుంటున్నారు. నిందించబడితేనే ధన్యులని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి నిందారహితుడు అంటే ఎవడు ఏ మాట అననోడు కాదు.
నిందలు అనేవి వస్తాయి సహజంగా. ఏ రంగంలోనైనా కొంచెం ఒక ప్రముఖ స్థానానికి వచ్చిన వాడి మీద బురద చల్లడానికి ఈ పనికి మాలిన పందుల సమాజం ఇష్టపడుతుంది. శ్రీశ్రీ గారు ఒక వచన కవితలో అంటాడు, ఎవరి ప్రైవేటు జీవితాలు వాళ్ళ సొంతం, పబ్లిక్గా వస్తే ఏదైనా అంటాం అన్నాడు. ఇది శ్రీశ్రీ గారి యొక్క వచన కవితల్లో సూక్తుల్లో ఒకటి. ఎవరి ప్రైవేటు జీవితాలు వారి సొంతం, కానీ పబ్లిక్గా వస్తే మేము ఏదైనా అంటాం, మా ఇష్టం, మా నాలుక మా నోరు ఏదైనా అంటాం. నీ బ్రతికేదో నువ్వు బ్రతికి చాటున మరుగున సమాజాన్ని సంస్కరిస్తాను, మారుస్తాను, ఉపదేశం చేస్తాను, నేర్పిస్తాను, సమాజాన్ని నడిపిస్తాను అంటూ నీవు గొప్ప గొప్ప ఉద్దేశాలు ప్రకటించకుండా ఏదో నేను నా బ్రతికేదో ఇంత రొట్టె ముక్క సంపాదించుకుని ఉంటాను నా ఇంట్లో అంటే నేను ఎవడు నిందించడు. Nobody bothers about your status in the society, nobody bothers. కానీ ఎప్పుడైతే మీ జ్ఞానంతోనూ మీ వ్యక్తిత్వంతోనూ 10 మందిని ఆకర్షించి ఒక లీడర్ పొజిషన్కి ఎదిగినప్పుడు you become a threat for others, other forces and vested interest. కాబట్టి వాళ్ళు నిందలు మోపుతారు. ఇప్పుడు పరిశుద్ధులు, భక్తులు, సత్య సంబంధులకే కాదు, మహాత్మా గాంధీని కూడా అంటారు. ఆయన వేస్ట్ అండి, గాంధీని వేస్ట్, గాడ్సే ఆయన చంపడమే రైట్ అంటాడు. పనికి మళ్ళీ పంది, వీడికి ఏం తెలుసు అప్పటి పరిస్థితులు, ఆయన ఎంత ఎదురాడి పోరాడాడు. ఆయన బ్రిటిష్ వాళ్ళ లాఠీ దెబ్బలు తిన్నాడు, జైల్లో ఉన్నాడు. నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, వీళ్ళంతా కూడా బ్రిటిష్ వాళ్ళ లాఠీ దెబ్బలు తిన్నోళ్లే కదా. దేశం కొరకు త్యాగం చేసిందంతా పోయింది. ఆయన సౌత్ ఆఫ్రికాలోనే ఉంటే కోటీశ్వరుడు, ఒక అడ్వకేట్గా, బారిస్టర్గా, అదంతా వదిలేసి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్ష స్థానానికి ఎదిగి ఒక పెద్ద ఉద్యమాన్ని దేశాన్ని మొత్తము త్రాటి మీదికి తెచ్చి దేశ పర్యటన చేసి అంత చేసిందని వదిలిపెట్టి ఒక ఆమెకు లవ్ లెటర్ రాశాడు, నేను వేస్ట్ అంట. ఇప్పుడు చేసిన త్యాగాలు, తిన్న లాఠీ దెబ్బలు, సాధించిన విజయాలు అంతా పోయింది. ఒక అమ్మాయికి లవ్ లెటర్ రాశాడట. రాస్తే రాశాడు, నీ పెళ్ళానికి రాలేదు, నీకెందుకు అంత నీచమా? 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలను పెట్టుకున్న దానికంటే నీచమా గాంధీ గారు? అంటే ఒక్కడికే రాశాడండి, 16,000 మందికి రాస్తే మేము దేవుణ్ణి చేసేవాళ్ళమని. ఏంటి అది? మహానుభావులు అందరి మీద నిందలు పెడతారు.
కనుక నిందించబడని వాడు కాదు నిందారహితుడు. ఆ నిందను ముఖాముఖి వచ్చి నిలబడి దీనివల్ల సమాజానికి నష్టం కలిగిందని ఎవడైతే నిరూపించలేడో వాడు మోపే నిందకు విలువ లేదు. దేశానికి ఏమి నష్టమైంది? ఎవరికి నష్టమైంది?
ఎవరికి లేదు.
ఎవరైనా నాకు నష్టం చేశారని మొత్తుకున్నారా? అప్పుడు చట్టం శిక్షిస్తుంది. ఎవరో ఆయనకు లెటర్ రాశారట, ఈయన వాళ్ళకి రిప్లై ఇచ్చారట, దానివల్ల దేశానికి ఏం నష్టమైంది? దాని గురించి ఎందుకు మాట్లాడాలి? బురద చల్లడం, మడ్ స్లింగింగ్ అన్నమాట, క్యారెక్టర్ అసాసినేషన్. నిలబడి నువ్వు చేసిన ఈ కార్యం చేత సమాజానికి తీరని ద్రోహం జరిగింది, దేశానికి తీరని నష్టం జరిగింది, ఇదిగో సాక్ష్యాధారాలు. ఎవరిదైనా దేశానికి సమాజానికి కాకుండా పర్సనల్గా ఎవరికైనా ద్రోహం అయిందని ఎవరైనా మొత్తుకున్నారా? అదైనా చూపించాలి. ఎవరికి ఏ నష్టము ఏ నొప్పి లేనప్పుడు నువ్వు మాట్లాడడం వేస్ట్ కదా, కూర కుక్క అరిచినట్టు. గనుక ఎవడో ఏదో నింద మోపగానే వీడు నిందితుడు కాదు.
ఓకే.
ఎవరిని నిందలు మోపినా అల్టిమేట్గా సమాజానికి కానీ ఏ వ్యక్తికి కానీ నేను అన్యాయము చేయలేదు, ద్రోహము చేయలేదు అనే ధైర్యంగా ఏ వ్యక్తి నిలబడి సాక్ష్యం ఇవ్వగలడో, సమాజానికి ఏ వ్యక్తికి నా ద్వారా ఏ ద్రోహము జరగలేదని మనస్సాక్షి చెబుతుందో ఎవరికైతే, ఆ మనస్సాక్షి సాక్ష్యం కలిగిన వాడు నిందారహితుడు.
Okay.
This is the definition.
Okay.
ఇతడి వల్ల సమాజానికి లేక కొందరు వ్యక్తులకు తీరని అన్యాయం జరిగింది అనే సాక్ష్యం ఎక్కడైతే లేదో, నేనెవరికి అన్యాయం చేయలేదన్నాడు పౌలు. నా ప్రవర్తన అంతట్లో నా హృదయం నన్ను నిందించదన్నాడు యోబు. అలాంటి అంతరంగ సాక్ష్యం కలిగిన వాడు నిందారహితుడు.
Okay.
దేవుని ముందు నిందారహితుడు, సమాజం ముందు మహానుభావులందరూ కూడా నిందించబడ్డవాళ్లే.
Okay. ఓకే.
తన సొంత మనస్సాక్షి ముందు దేవుని ముందు నిందారహితుడుగా ఉండాలి. అంతేగాని ఎవడు ఏమనకుండా చూసుకోమంటే మనం అసలు భక్తి మార్గమే వదిలేయాలి.
Okay. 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 అంటే మనస్సాక్షికి నువ్వు నిందారహితుడవై ఉండుము అనేది దాని అర్థం.
అంతే. ఆ విషయం లేఖనమే చెప్తుంది, లేఖనమే చెప్తుంది.
ఓకే.
చూపిస్తాను దయచేసి. యోహాను పత్రిక 3వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం, 3:21. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదు అంటాడు.
20వ వచనం, మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయముల్లో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందాం. మన హృదయము మన యందు దోషారోపణ చెయ్యని ఎడల
దేవుని ఎదుట ధైర్యం గలవారమగుదుము.
నిందారహితుడంటే వీడు.
ఓకే.